హాయ్ అండి, welcome back to my channel మా రుచులు మీ ఇంట్లో. ఈరోజు నేను మీకు రాయలసీమ కర్నూలు స్పెషల్ uggani తయారు చేశానండి. ఇది ఐదు నిమిషాల్లో తయారైపోయే బ్రేక్ఫాస్ట్ అండి. ఈ వీడియో చూసి మీరు కూడా ఇంట్లో తయారు చేసుకుని టేస్ట్ చేయండి. uggani తయారు చేసుకోవడానికి మరమరాలను తీసుకోవాలండి. ఈ మరమరాల్ని వాటర్లో వేసుకుని వీటిని శుభ్రంగా పిండుకుని ఇదిగోండి ఇలా అనుకుని వాటర్లో మొత్తం వాటర్లో అంతా లోపలికి అంతా వెళ్ళేలాగా ఇలా కలుపుకోవాలండి. వీటిని తీసుకుని ఇలా పిండుకొని ఒక ప్లేట్లో వేసుకోవాలండి. వీటిని కొంతమంది బొరుగులను కూడా అంటారండి. చూసారు కదండి వాటర్ ఎలా పీల్చుకున్నాయో మరమరాలు. ఇప్పుడు వీటిని వాటర్ బాగా పిండుకున్నాం కదండి, మొత్తం నేను అన్నీ కూడా ప్లేట్లో వేసేసానండి. uggani ప్రిపేర్ చేసుకోవడానికి పదండి కిచెన్లోకి వెళ్ళిపోదాం. ఉగ్గానీలోకి వేసుకోవడానికి పుట్నాల పౌడర్ని చేసుకోవాలండి. మిక్సీలో మెత్తగా పౌడర్ చేసుకోవాలి. ఈ పొడి వేసుకుంటే చాలా టేస్ట్ వస్తుందండి. స్టవ్ ఆన్ చేసుకుని నేను స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకున్నానండి. uggani చేసుకోవడానికి ఆయిల్ పోసుకుంటున్నానండి నేను. ఆయిల్ వేడయిందండి. దీనిలోని ఇప్పుడు నేను జీలకర్ర, మినప్పప్పు, ఆవాలు వేసి వేయించుకుంటున్నానండి. దీనిలోనే పల్లీలు కూడా వేసుకుంటున్నానండి. వీటిని కూడా వేయించుకుందామండి కలర్ వచ్చేంత వరకు. ఇదిగోండి రెండు బద్దలుగా చీరుకున్న పచ్చిమిర్చి వేసుకుంటున్నానండి. పొడుగ్గా చీరి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకుంటున్నానండి. వీటిని కూడా ఇప్పుడు బాగా వేయించుకుంటున్నానండి. ఉల్లిపాయ ముక్కలు బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు వేయించుతారండి. ఉల్లిపాయలు కలర్ వచ్చినాయండి. ఇప్పుడు దీనిలో నేను ఎండుమిర్చి, కరివేపాకు వేసుకుంటున్నాను. ఇవి కూడా వేయించుకుంటున్నానండి.
దీనిలోనే ఇప్పుడు టమాటా ముక్కలు కూడా వేసుకుంటున్నానండి. నేను ఒక టమాటాని చిన్న ముక్కల కింద తరుక్కున్నానండి, చిన్న ముక్కల కింద తరిగాను. టమాటా ముక్కలు కూడా వేగేంత వరకు వేయించుకుంటున్నాను. టమాటా ముక్కలు కూడా వేగినాయండి. ఇప్పుడు దీంట్లోనే టేస్ట్కి సరిపడా సాల్ట్ వేస్తున్నాను. ఒక పావు స్పూను పసుపు వేస్తున్నానండి. కారం వేస్తున్నానండి నేను కొంచెం, ఎందుకంటే ఆల్రెడీ మనం పచ్చిమిర్చి వేసుకున్నాం కదా, కారం చూసుకుని మనం తినే విధంగా వేసుకోవాలండి. వీటిని కూడా ఒకసారి వేయించుకుని మొత్తం దీనిలో ఇప్పుడు నేను బొరుగులు వేస్తున్నానండి, మురుమురాలను వేస్తున్నాను. ఇప్పుడు కారం, పసుపు, సాల్ట్ వేసుకున్నాం కదండి. మొత్తం ఈ ఉల్లిపాయలు అన్నీ కూడా మరమరాలకు పట్టే విధంగా కలుపుకోవాలండి. బాగా కలుపుకుని దీంట్లో ఇప్పుడు పౌడర్ చేసుకోమని చెప్పాను కదండి, పుట్నాల పొడి, దాన్ని వేసుకుందాం. ఇప్పుడు పుట్నాలను నేను బరకగా పట్టుకున్నానండి. దీన్ని ఇప్పుడు నేను వేసుకుంటున్నాను పైన. ఇది వేసుకోవడం వల్ల చాలా టేస్ట్ ఉంటుందండి. మరీ ఎక్కువ వేసుకోవద్దండి, ఒక రెండు స్పూన్లు పైన వేసుకుంటే సరిపోతుందండి. దీన్ని కూడా బాగా తిప్పుకుందాం మొత్తం మురమురలు పట్టే విధంగా. ఇది రాయలసీమ కర్నూలు స్పెషల్ అండి. ఇది ఎవరైనా చేసుకుని తినొచ్చండి. ఇది బ్రేక్ఫాస్ట్గా చాలా బాగుంటుంది. ఈవినింగ్ టైంలో అయితే మిరపకాయ బజ్జీలతో ఇవి నంచుకుని తింటే చాలా టేస్ట్ ఉంటుందండి. పుట్నాల పొడి బరకగా పట్టుకోవడం వల్ల ఇదిగోండి చూడండి, పప్పులు ముక్కల కింద ఉన్నాయి కదా, ఇవి నోటికి తగిలి తినేటప్పుడు చాలా టేస్ట్ ఉంటాయండి. చూసారు కదండి ఎంత ఫాస్ట్గా ఎంత మంచిగా ఉదయం ఏం టిఫిన్ చేసుకోవాలో అనేసి ఆలోచించినప్పుడు తక్కువని ఒక్క టూ మినిట్స్లో చేసేసుకోవచ్చండి దీన్ని. వేడివేడిగా తింటే చాలా టేస్ట్ ఉంటుందండి ఇది. దీనిపైన నేను ఇప్పుడు కొత్తిమీర వేసుకుంటున్నానండి. వేడివేడిగా uggani రెడీ అయిపోయిందండి. చూసారు కదండి ఉగ్గానీని ఎలా తయారు చేసుకోవాలో. ఇది టూ మినిట్స్లో చేసేసుకోవచ్చండి.
చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా వేసాను, చూసారు కదండి. చాలా తొందరగా బ్రేక్ఫాస్ట్గా కూడా ఈజీగా అయిపోతుందండి మీకు ఉదయం. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తవారు మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. Thank you అండి.